Hi viewers, YCP వీళ్ళ పేరు విని వినగానే నాకైతే కంపరం పుట్టింది. ఎందుకంటే వాళ్ళు బయటికి చెప్పేదన్న ఒకటి, లోపల చేసిన దిక్కుమనడం. ఆఫ్ కోర్స్ వాళ్ళు పక్కన ఇదిగో అది చెప్తారు మంచిగా, వీళ్ళ పక్కన ఏదో చేస్తారు. మల్లేశ్వర సినిమాలో కానీ వెంకటేశ్వర డైలాగ్ కొడతాడు, నేను పచ్చి మనుషులు కూడా ముట్టుకోనని చెప్పేసి టీ తాగుతాడు, ఎవడరా షుగర్ తక్కువ వేసాడు అంటాడు. అది కామెడీ. కానీ వైసీపీలో ఎలా ఉంటుందో తెలుసా, నా SC నా ST నా బీసీ అంటారా, ఇంకా వాళ్ళ దగ్గర కూడా రానివ్వరు అనమాట. పక్కన సీట్లు ఉన్నా సరే ఆ చేతులు కూడా తిప్పించి వీళ్ళే కూర్చుంటూ ఉంటారు. ముఖ్యంగా రెడ్లు మీతో బ్యాచ్ అందులో కొంతమంది. ఇప్పుడు ఎంత ఎందుకు చెప్తున్నానంటే, రోజా ఉంది కదా, రోజా టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు గతంలో 2014 నుంచి 2019 మధ్యలో ఎక్కడ ఒక పోలీస్ స్టేషన్ దగ్గర ఎక్కడ నిరసన తెలియజేస్తుంది. నిరసన తెలియజేస్తూ ఒక మాట అంది, మేము ఎస్సీలం కాదు, ఏం కాదు మా దగ్గరకు వచ్చి మాట్లాడొచ్చానో లేదన్నప్పుడు ఇంకేదో ఈ వేళ మాట్లాడాను. అంటే ఏదో అసలు అంటరాని వాళ్ళు అన్నట్టు, అనగారని వర్గాలు అన్నట్టు చాలా ఘోరంగా మాట్లాడింది అసలు ఆమె. ఏ మనిషి అని చెప్పేసి నేను అనుకున్నా. ఏం చేత ఆమెను గెలిపించారు. మరి ఇప్పుడు మన తమిళనాడులో తూత్తుకుడి జిల్లాలో తిరుచెందూరు అని చెప్పేసి అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఆలయం, మురుగన్. సో సుబ్రహ్మణ్య స్వామి ఆలయం సమయం పూజలు రోజు వచ్చిందని తెలిసింది. అక్కడ మా పారిశుద్ధ్య కార్మికులు అండ్ రిమైండ్ మరిపోతే అంత సెల్ఫీలు తిట్టడానికి ట్రై చేసి దగ్గర రాబోతే ఆమె వాటేసుకుంటారా? కాదుగా. అంటే పారిశుద్ధ్య కార్మికులు అన్నప్పుడు ఒక మనిషి దగ్గరికి వస్తున్నప్పుడు నీట్గా ఉండరా అండి? అరే వాళ్ళు రాని కూడా అసలు చెయ్యి అడ్డు పెట్టేసి దూరం పెట్టేసింది అసలు. ఆ సెల్ఫీ అంతా దూరం కూడా తీపించుకోమని చెప్పేసి. ఇది వాళ్ళ నిజస్వరూపం. మనుషులంటే విలువ ఎవరు, కూలీనాలి చేసుకున్న వాళ్ళకి ఇవ్వరు, గౌరవం ఉండదు. అదేమంటే మొన్న ఎమ్మెల్యే నిద్ర ఏదో నిద్ర అని చెప్పేసి వెళ్ళి ఓ అబ్బా చక్క బిందాస పడుకుంది ఒక ఇంట్లో అయితే. ఫ్యాన్లు గిన్లు అసలు కార్లు. సర్లేండి, ఆ వైసీపీ అంటే మొత్తం నాటకాలు. కానీ ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే పవన్ కళ్యాణ్ అండి, ప్రజెంట్ ఆయన చాతుర్మాస దీక్షలోనూ సమ్ దేనిలోనూ ఉన్నారు. వారాహి దీక్ష I think అది. ఆ తర్వాత ఇప్పుడు చాతుర్మాస దీక్ష అన్నారు. మాల వస్త్రధారణలో ఉండి కూడా వీళ్ళు కార్మికులు ఆయన దగ్గరికి వస్తే గతంలో ఎలాగైతే ఉన్నాడో, ఇప్పుడు డిప్యూటీ సీఎం అన్నాడు, వాళ్ళ మాలలో ఉన్నాడు దీక్షలో, వాళ్ళతో అలాగే చేతులు కలిపి అలాగే మాట్లాడాడండి. ప్రజా నాయకులు అంటే అలా ఉంటారు, నటించకుండా జనంలో జనం కోసం నిలబడే వాళ్ళంటే అలా ఉంటారు. మన చంద్రబాబు నాయుడు అంతే కదా. రాములు నాయక్ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో ఉన్న టీ గ్లాస్ ఏదైతే వాళ్ళ దగ్గర గ్లాస్ దాంతో తాగాడే, వాళ్ళ ఇంట్లో అక్కడే కూర్చున్నాడే. జగన్మోహన్ రెడ్డి లాగా సెటప్లు ఏం లేవే అక్కడ. సెట్లు వేస్తే సెటప్ అంటే వేరే విధంగానే కాదు, మొత్తం సెట్టింగ్లే కదా వాళ్ళు ఏంటి లేవే. అంటే జగన్ దగ్గరకు వాళ్ళు రావటం కాదు, చంద్రబాబు నాయుడు ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఉన్నాడు. సో ఈవిడక మెయిన్ ఇంట్రెస్ట్ మరలా చెప్తున్నా, ఇంకా వైసీపీ అంటూ భ్రమంలో బతుకుతున్న వాళ్ళు, ఏదో వైసీపీ మంచిది అన్నట్టు, ఇంకా జగన్ మంచి అనుకుంటున్న వాళ్ళు, వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళని మా నాయకులు అనుకుంటున్న వాళ్ళు ఎవరైతే ముందు మీరు మారండి.
మీకు నచ్చిన పార్టీకి వెళ్ళండి, ఎక్సెప్ట్ వైసీపీ. ఇదే నేను చెప్పదలుచుకుంది. అండ్ వైసీపీ నిజస్వరూపం ఇప్పటికైనా తెలుసుకోండి. ఇంకా రోజాని గనక ఎవరన్నా కానీ ఆమె మంచిది, అందరు సమానంగా చూసిద్ది అని అనుకుంటే అలాంటి పిక్చర్లు కూడా మారాలి ఇప్పుడు. ఎందుకంటే నాకు ఆమె మీద మంచి ఒపీనియన్ ఉండే, ఇది చూసిన తర్వాత ఇంకా ఈ వీడియో చూసాక నాకైతే నిజంగా మనసు ఇరిగిపోయింది. ఈమెనా ఇన్నాళ్ళు నేను మంచిది గొప్పది అనుకుంటున్నాను రా బాబు అని.